హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Adi Tv పోలిబాబు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఇటీవల ఢిల్లీ ఓ మీటింగ్ నిమిత్తం వెళ్ళిన నేపథ్యంలో తిరుగు ప్రయాణంలో ఆగ్రాను సందర్శించాము. ఆగ్రాలో చూడదగ్గ ప్రదేశాలలో అతి ముఖ్యమైనది తాజ్మహల్. తాజ్మహల్తో పాటు ఆగ్రా కోట, మీనా బజార్, బాలాజీ టెంపుల్ను సందర్శించాము.
మాకు అప్పటికే ఒక తెలుగు ఆర్మీ ఉద్యోగి పరిచయం అయ్యాడు. మాతో పాటే మేము ముగ్గురం ఉండగా మాతో పాటు తను జాయిన్ అయ్యి నలుగురిమి కలిసి ఈ టూర్ని ముగించాము. హిందీలో ఎక్కడికక్కడ మాట్లాడుతూ మాకు చాలా ఉపయోగపడ్డాడు. ఆగ్రా కాంట్ రైల్వే స్టేషన్ సమీపంలోనే పర్యాటక శాఖ వారు ఆటోలను, టాక్సీలను ఏర్పాటు చేశారు. మేమైతే ఆటోలోనే వెళ్ళాము. మన టూర్ పూర్తయ్యే వరకు ఆటో డ్రైవరు మనతో పాటే ఉంటాడు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. హిందీ మాట్లాడగలిగితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు ఆదివారం కావడంతో సాయంత్రం కావడంతో తాజ్మహల్ వద్ద రద్దీగా ఉంది. ఈ నేపథ్యంలో అప్పటికే మేము లైన్లో నిలుచోలేక, టికెట్ల కోసం లైన్లో నిలుచోలేక ఆన్లైన్లోని అంటే తాజ్మహల్ తాలూకా వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లోని ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నాం. ఒక్కొక్కరికి నలభై ఐదు రూపాయలు పడింది. అంటే ఆన్లైన్లో తీసుకోవడం వల్ల ఐదు రూపాయలు తగ్గింది. ఇది ఆ.
తాజ్మహల్ చూడాలంటే యాభై రూపాయలు చెల్లించాలి. అదేవిధంగా తాజ్మహల్లో ఉన్న మ్యూజియంని కూడా చూడాలనుకున్న వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే విదేశీయులకైతే మాత్రం సుమారు పదమూడు వందల వరకు ఛార్జీ వసూలు చేస్తున్నారు. తాజ్మహల్ అనేది ఓ అద్భుతమైన ప్రేమ మందిరం. దీనిని ఆస్వాదించడానికి ప్రతి ఒక్కరూ ఎక్కువగా ఇష్టపడతారు. మేము తాజ్మహల్కి ఎన్ పశ్చిమ ఎంట్రన్స్ గేట్లో వెళ్ళాము. ఆన్లైన్లో టికెట్ తీసుకున్నందువలన ఆన్లైన్లో ఉన్నటువంటి బార్ కోడ్, టికెట్ మీద ఉన్నటువంటి బార్ కోడ్ని చూపిస్తే మనకి లోపలికి అనుమతిస్తారు. ఏ గేట్లో అయితే మనం వెళ్ళామో తిరిగి ప్రయాణంలో కూడా అదే గేట్లో మనం రావాల్సి వస్తుంది. అప్పుడు కూడా మనం బార్ కోడ్ చూపించాల్సి వస్తుంది. అదే డైరెక్ట్గా టికెట్ తీసుకునే వాళ్ళైతే మాత్రం వాళ్ళకి ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ని తిరిగి వచ్చేటప్పుడు సమర్పిస్తేనే బయటికి పంపిస్తారు. ఆన్లైన్లో టికెట్ తీసుకోవడం వల్ల మాకు సమయం చాలా సేవ్ అయ్యింది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్మహల్ సందర్శనకు పర్యాటకుల్ని అనుమతిస్తారు. సన్సెట్ టు సన్ రైజ్ వేళ తాజ్మహల్ సందర్శిస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఫోటోలు కూడా అద్భుతంగా వస్తాయి. మేమైతే మాత్రం సన్సెట్ వేళ తాజ్మహల్ని సందర్శించాము. ముఖ్యంగా తాజ్మహల్ పూర్తిగా పాలరాతితో నిర్మించడం వలన తాజ్మహల్ని తాకినప్పుడు చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యాము.
తాజ్మహల్కి పర్యటనకి వెళ్ళే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పిన విషయాలు కొన్ని తెలుసుకుంటే వాళ్ళకి టూర్ ఈజీగా పూర్తి అవుతుంది. తాజ్మహల్ వెళ్ళే ప్రతి వ్యక్తి మ్యాక్సిమం హిందీ మీద అవగాహన కలిగి ఉంటే చాలా చాలా ఉపయోగపడుతుంది. అక్కడక్కడ మనకి తెలుగు వాళ్ళు కనిపిస్తున్నప్పటికీ ఎవరూ తెలుగులో మాట్లాడరు. అది మనకు కొంత ఇబ్బందిగా ఏర్పడుతుంది. ఒక్క శుక్రవారం రోజు తప్ప మిగతా అన్ని రోజులు కూడా తాజ్మహల్ని సందర్శించవచ్చు. శుక్రవారం అక్కడ ప్రార్థనలు చేస్తుండడం వలన పర్యాటకులను అనుమతించరు. తాజ్మహల్ లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్లు, వాటర్ బాటిల్ని అనుమతిస్తారు. మిగతా పెద్ద లగేజ్లను ఏమీ కూడా అనుమతించరు.